హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా బెండకాయ మసాలా కర్రీ. ఒక సింపుల్ మెథడ్లో చూపిస్తాను. చాలా ఈజీగా ఈ కర్రీ తక్కువ టైంలో టేస్టీగా చేయొచ్చు. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. బిర్యానీలోకి గ్రేవీగా అయినా బాగుంటుంది. ఈ టేస్టీ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 1.5 కేజీ బెండకాయలు వాష్ చేసుకొని ఇలా కట్ చేయండి. నేను ఇలా కట్ చేసుకున్నాను, మీరు చిన్నగానైనా కట్ చేసుకోవచ్చు. ముందుగా కట్ చేసుకున్న బెండకాయలను ఫ్రై చేయండి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేయండి. ఇలా ఆయిల్లో బెండకాయలు ఫ్రై చేస్తే జిగురు అనేది పోతుంది, కర్రీ కూడా చాలా బాగుంటుంది. బెండకాయలు కలర్ చేంజ్ అయ్యి బాగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లో పక్కకు తీసుకోండి. ఇందులోనే ఒక 2 స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అల్లం వెల్లుల్లి ఒక 2 మినిట్స్ ఫ్రై చేశాక చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేయండి. ఒక 3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడే ఉప్పు, కొంచెం పసుపు. బాగా ఫ్రై అయ్యాక 2 స్పూన్స్ కారం వేయండి. కాసేపు ఫ్రై చేసుకొని ఒక హాఫ్ కప్ కర్డ్ తీసుకోండి. 1 స్పూన్ గరం మసాలా, కసూరి మేతి, ఒక స్పూన్ నువ్వుల పొడి. బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. మంచిగా ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయలు వేయండి. ఒక 4 to 5 minutes వరకు బాగా ఉడకనివ్వండి. చూసారా, గ్రేవీ బాగా పల్చగా కాకుండా గట్టిగా కాకుండా కరెక్ట్గా ఉంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరకు వేయండి. అంతే, బెండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching.